హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియోలో నేను ఏడు శనివారాల వ్రతంలో చివరి వారం ఏడో వారం పూజ ఎలా చేసుకున్నాను అనేది ఈ వీడియోలో నేను క్లియర్గా చెప్తాను. తర్వాత ఈ ఏడు శని ఏడు వారాలు నేను ఏ ఏ నియమాలు పాటించాను, స్వామివారిని ఎలా పూజించాను అన్నీ ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. వీడియో అయితే చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం ఎవరైతే ఈ వ్రతం చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుందండి. వీడియో మొత్తం చూడండి. పొద్దున్నే లేచి ఇల్లంతా క్లీన్ చేసుకొని ముగ్గులు పెట్టేసుకొని స్నానం చేసి కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఈరోజు స్వామివారి ఏడు శనివారాల వ్రతంలో ఏడో వారం కదండి. స్వామివారికి ఏడు రకాల ప్రసాదాలు ప్రిపేర్ చేయడానికి అయితే స్టార్ట్ చేసేసాను. ఆల్మోస్ట్ ప్రసాదాలు ప్రిపేర్ చేయడానికి వన్ అవర్ ఎక్కువనే పడింది పట్టిందండి టైం. తర్వాత వంట అవన్నీ కంప్లీట్ చేసుకోవడానికి మొత్తం టూ అవర్స్ టైం పట్టింది. అవన్నీ కంప్లీట్ చేసేసుకొని స్వామివారికి పూజ కోసం అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ముందుగా పీఠం ఏర్పాటు చేసుకొని ఎల్లో కలర్ క్లాత్ వేసి క్లాత్ పైన ముగ్గు అయితే వేసుకొని పసుపు కుంకుమతో అలంకరణ అయితే చేసుకున్నాను. తర్వాత పిండి ప్రమిదలు ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ చలిమిడి దీపాలు చలిమిడి దీపాలు ఎలా తయారు చేయాలంటే ఫస్ట్ బియ్యపిండి తీసుకొని అందులో కొంచెం బెల్లం వేసి ఆవు నెయ్యి వేసి ఆవు పాలతో కలపాలి. తర్వాత నేను తిరునామాలు పెట్టుకున్నాను స్వ దీపాలకి. తర్వాత పూజలో ముడుపు అయితే పెట్టుకున్నానండి. ఈ ముడుపు వచ్చేసి మనం పూజ స్టార్ట్ చేసిన ఫస్ట్ వీకే ముడుపు కట్టుకోవాలండి. ఈ ముడుపు ఎలా కట్టుకోవాలంటే ఎల్లో కలర్ క్లాత్ తీసుకొని అందులో ఏడు పిరికిళ్ళ బియ్యం వేసి ఏడు పోకలు ఏడు ఖర్జూరాలు వేసి పసుపు కుంకుమ పచ్చకర్పూరం వేసి పదకొండు రూపాయలు లేదంటే నూట ఒక్క రూపాయి నూట పదహారు ఇలా చిల్లర కాయిన్స్ వేసి అయితే ముడుపు కట్టుకోవాలి. ఆ ముడుపుని మనం ప్రతి వారం పూజలో అయితే ఖచ్చితంగా ఉంచుకోవాలి. తర్వాత అక్కడ వచ్చేసి నేను ఇక్కడ దీపాల్లోకి వత్తులైతే ఏడు వత్తులు వేయడానికైతే చూ వేస్తున్నాను. తర్వాత వచ్చేసి నేను ప్రిపేర్ చేసిన ప్రసాదాలు అన్నిట్లలో ఇలా తులసి దళం అయితే వే ఉంచుతున్నాను. తర్వాత ఇక్కడ ఫ్రూట్స్ పైన కూడా తులసి దళం పెడుతున్నాను. తర్వాత ఈరోజు నేను స్వామివారికి తులసి మాల కట్టడానికి నాకు అసలు టైం సరిపోలేదండి. అందుకే ఇలా తులసి దళాలు స్వామివారి దగ్గర ఉంచుతున్నాను. తర్వాత వచ్చేసి ఇక్కడ నేను ఉపచారాల కోసం అయితే వాటర్ పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇంకా పూజ స్టార్ట్ చేయడానికి ఇలా కుందులలో అయితే అన్నిట్లలో దీపం నూనె వేసేసుకుంటున్నాను. అన్ని దీపాలలో ఆయిల్ వేసేసుకొని ఏకహారతితో అయితే దీపాలన్నీ వెలిగిస్తున్నాను. మనం ఎప్పుడైనా అగ్గిపెట్టెతో కాకుండా ఇలా ఏకహారతితో అగరబత్తితో దీపాలు వెలిగించాలంట. సో నేను అలాగే ఇక్కడ ఏకహారతితో దీపాలన్నీ వెలిగిస్తున్నాను.
ఇక్కడ వచ్చేసి నేను స్వామివారి పటానికి అలంకరణ అయితే చేసుకున్నానండి. వస్త్రము తర్వాత పూలమాల అయితే స్వామివారికి అలంకరణ అయితే అలంకరణ అయితే చేసుకున్నాను. తర్వాత ఇక్కడ పిండి దీపాలు కూడా అన్నీ వెలిగించేసుకుంటున్నాను. మనము పూజలో ఏదైనా మిస్టేక్ చేస్తే అది మళ్ళీ మనకు ఖచ్చితంగా నెక్స్ట్ వీక్ తెలిసిపోతుందండి. సో ఫస్ట్ ఎవరికైనా పూజ చేసుకునేటప్పుడు ఫస్ట్ వీక్, సెకండ్ వీక్ కొంచెం కంగారుగానే ఉంటుంది. తర్వాత తర్వాత చాలా పీస్ఫుల్గా పూజ అయితే కంప్లీట్ చేసుకోగలుగుతాం మనం ఖచ్చితంగా. నా ఎక్స్పీరియన్స్లో అయితే నాకు ఫస్ట్ వారం అయితే చాలా కొంచెం హడావిడిగా కొంచెం ఆగమం అయింది. కానీ నాకు సెకండ్ వీక్, థర్డ్ వీక్ అంతా మంచిగా పూజ ఎలా చేసుకోవాలి అనేది మంచిగా అర్థమైందండి. నేనైతే చాలా బాగా ఈ ఆరు వారాలు పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఇది ఏడో వారం. ఈ ఏడో వారం కూడా నేను చాలా బాగా పూజ అయితే చేసుకున్నాను. ఇక్కడ దీపాలన్నీ వెలిగించేసుకొని పూజ చేసుకోవడానికి అయితే అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. సో ఇక్కడ నేను ఏంటంటే మనకి ఈ అష్టోత్తర అష్టోత్తర శత అన్న శతనామావళి, ఈ తర్వాత గోవిందనామాలు ఇవన్నీ అయితే చదువుకోవడానికి వస్తాయి. మిగతావి ఆ మంత్రపఠన అయితే మనకి అంత కరెక్ట్గా రాదు కదండి. సో నేను ఇక్కడ పక్కన ఫోన్ పెట్టేసుకొని మంత్రాలు వింటూ ఉపచారాలన్నీ చేస్తున్నాను అనమాట. ఇంకా తెలిసి తెలియక కొంచెం మిస్టేక్స్ చదవడం కన్నా ఇట్లా చేసుకోవడం బెటర్ కదా. అందుకే నేను ఇక్కడ అంతా అక్కడ ఫోన్లో చూసుకుంటూ మంత్రాలు వింటూ తర్వాత స్వామివారికి ఉపచారాలు అయితే చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి నేను పూజలో కలశం పెట్టుకోలేదండి. ఇట్లా రాగి చెంబులో వాటర్ తీసుకొని మామిడాకులు వేసి, పువ్వులు వేసి, తులసి దళాలు వేసి, పసుపు కుంకుమ గంధం అంతా చేసి పెట్టుకొని అట్లా పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే నేను ఇంతవరకు ఏ వ్రతంలో పూజలో అయితే కలశం పెట్టుకోలేదు. సో అందుకే ఈ వ్రతంలో కూడా నేను కలశం పెట్టుకోలేదు. ఇలా రాగి చెంబు ఉంచుకున్నాను. తర్వాత ఇక్కడ గ్లాస్ వచ్చేసి స్వామివారికి ఉపచారం ఉపచారం చేయడానికి వాటర్ అయితే పెట్టుకున్నాను. మనం ఫస్ట్ ఏ పూజ చేయాలనుకున్నా ఫస్ట్ గణపతి పూజ చేసుకోవాలి కదండి, ఏ విఘ్నాలు రాకుండా ఉండడానికి. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ నేను గణపతి పూజ అయితే చేసుకుంటున్నాను. నేను వినాయకుడిని చాలా చాలా నమ్ముతానండి. ఎందుకంటే నా లైఫ్లో ఒక స్టేజ్లో ఒక నమ్మకం కలిగి కలగడానికి నాకు స్వామివారు చాలా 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 ఏమంటారు, నా లైఫ్ని ఒక చే నా లై మా లైఫ్లో ఒక చేంజ్ రావడానికి నేను గణపతికి చేసిన పూజ నాకు ఎంతో హెల్ ఎంతో ధైర్యాన్ని, నమ్మకాన్ని ఇచ్చిందండి. నేను ఖచ్చితంగా నేను తర్వాత వీడియోస్లో నేను ఖచ్చితంగా సంకటహర చతుర్థి పూజను మీతో ఖచ్చితంగా షేర్ చేసుకుంటాను.
ఎంత పవర్ఫుల్ అంటే ఆ వ్రతం ఖచ్చితంగా ఖచ్చితంగా అందరూ ఒక్క లైఫ్లో ఒక్కసారైనా గణపతి పూ సంకటహర చతుర్థి ఖచ్చితంగా చేసుకోవాలండి. చాలా చాలా మంచిది. నా లైఫ్లో అయితే చాలా చాలా చేంజెస్ తీసుకొచ్చింది. ఇక్కడ వచ్చేసి నేను స్వామివారికి అన్ని ఉపచారాలు చేసి వస్త్రము, తర్వాత గంధము, కుంకుమ, పువ్వులు, తాంబూలము అన్నీ, తర్వాత ప్రసాదము, నైవేద్యం అన్నీ సమర్పించుకున్నాను. ఇలా గణపతి పూజ అయితే నేను కంప్లీట్ చేసుకున్నాను. నేను ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోస్లో నేను సంకటహర చతుర్థి పూజ గురించి నా ఎక్స్పీరియన్స్ గురి నా ఎక్స్పీరియన్స్ గురించి మీతో ఖచ్చితంగా షేర్ చేసుకుంటాను. ఇక్కడైతే నేను గణపతి పూజ అయితే కంప్లీట్ చేసుకున్నానండి. స్వామివారికి దీపం, ధూపం, నీరాజనం అన్నీ సమర్పించుకున్నాను. నేను సంకటహర గణేష వ్రతాన్ని ఇరవై ఒక్క నెలలైతే చేశానండి. చాలా మంచి పాజిటివ్ ఎనర్జీ అయితే నాకు వచ్చింది. నేను ఖచ్చితంగా ఫర్దర్ వీడియోస్లో మీతో ఖచ్చితంగా షేర్ చేసుకుంటాను. ఇక్కడైతే నేను స్వామివారికి పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను, గణేష పూజ. తర్వాత వచ్చేసి నేను స్వామివారికి పూజ స్టార్ట్ చేసుకున్నాను. ఇలా అక్షంతలు సమర్పించుకున్నాను. నేను స్వామివారితో పాటు అమ్మవారిని కూడా పూజలో పెట్టుకున్నాను, లక్ష్మీ అమ్మవారిని. సో స్వామివారితో పాటు అమ్మవారిని కూడా నేను పూజ చేసుకుంటున్నాను, అమ్మవారికి కూడా. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి స్వామివారికి నేను అభిషేకం చేస్తున్నాను. ముందే ఒక గ్లాస్లో పంచామృతాలన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇలా పంచామృతాలతో స్వామివారికి అయితే అభిషేకం చేసుకుంటున్నాను. పంచామృతాలతో అభిషేకం తర్వాత నేను స్వామివారికి జలంతో అయితే అభిషేకం చేస్తున్నాను. స్వామివారికి అభిషేకం చేసిన తర్వాత నేను ఇక్కడ అమ్మవారికి కూడా అభిషేకం చేసుకుంటున్నానండి. పంచామృతాలతో అభిషేకం చేసి తర్వాత జలంతో అభిషేకం చేసి స్వామివారికి అమ్మవారికి నేను ఇలా అన్ని ఉపచారాలు చేస్తున్నాను. వస్త్రము, గంధము, కుంకుమ అన్నీ ఇలా విగ్రహాలకైతే పెట్టుకున్నాను. తర్వాత వచ్చేసి నేను ఇక్కడ తాంబూలము, అక్షింతలు, నైవేద్యం అన్నీ అయితే స్వామివారికి సమర్పిస్తున్నాను. దీపం, ధూపం, దీపం అన్నీ స్వామివారికి అయితే సమర్పించుకుంటున్నాను. ఇక్కడ అక్షంతలతో, పువ్వులతో స్వామివారికి అమ్మవారికి ఉపచారాలు అయితే చేస్తున్నాను. తర్వాత ఇక్కడ ఘంటానాదం చేస్తూ స్వామివారికి దీపం, ధూపం అయితే చూపిస్తున్నాను. తర్వాత ఇక్కడ నేను ప్రిపేర్ చేసిన ప్రసాదాలు, స్వామివారికి పెట్టిన ఫ్రూట్స్ ఇవన్నీ అయితే స్వామివారికి అయితే నైవేద్యంగా పెడుతున్నాను.
మనము ఈ వ్రతంలో వెంకటేశ్వర్ల స్వామిని పూజిస్తూ అలాగే శనీశ్వరుని కూడా ధ్యానం ధ్యానం చేస్తూ మనసులో ఆయన శ్లోకాలు, ఆయన నామం కూడా జపిస్తూ ఉంటే చాలా మంచిదండి. ఏలినాటి శని అట్లా ఉన్న వాళ్ళకైతే చాలా బాగుంటుంది అని చెప్తారు. నేను కూడా ఇక్కడ స్వామివారి నామం జపిస్తూ స్వామివారి శ్లోకాలు అయితే చదువుకున్నాను. ప్రతి వారం స్వామివారి పూజ అయిపోయిన తర్వాత నేను అలా కూర్చొని శనేశ్వరుని నామం జపిస్తూ ఆయన శ్లోకాలు కూడా చదువుకున్నానండి. ఇక్కడ వచ్చేసి పూజ తర్వాత నేను స్వామివారి అష్టోత్తర శతనామావళి, తర్వాత వ్రతకథ, గోవిందనామాలు అన్నీ చదువుకున్నాను. ఇలా అయితే నేను పూజ కంప్లీట్ చేసుకున్నానండి. చాలా పీస్ఫుల్గా అయితే పూజ అయితే కంప్లీట్ చేసుకున్నా. తర్వాత ఇక్కడ పసుపు బొట్టుకు వాయనానికి పిలిచిన వాళ్ళ కోసం నేను ఇక్కడ తాంబూలం అయితే ప్రిపేర్ చేస్తున్నా. స్వామివారి వ్రత కథ బుక్, తర్వాత ఒక బ్లౌజ్ పీస్, ఒక కర్చీఫ్, తాంబూలం, బ్యాంగిల్స్ అయితే తాంబూలం కింద అయితే ప్రిపేర్ చేసి ఇలా ప్యాక్ చేసి అయితే పెడుతున్నాను. ఆల్ ఒక లెవెన్ ఆర్ ఫిఫ్టీన్ మెంబర్స్ని అట్లా ఇన్వైట్ చేద్దాం అనుకుంటున్నాను. ముందు రోజే అయితే అన్ని ఇట్లా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. తర్వాత వాయనానికి వచ్చిన వాళ్ళందరికీ కాళ్ళకు పసుపు రాస్తున్నాను ఇక్కడ. తర్వాత గంధం, పసుపు, కుంకుమ అన్నీ పెడుతున్నాను వాళ్ళకి. మనకి ఏ పూజ చేసుకున్నా కూడా ముత్తైదుల్ని పిలిచి వాయనం ఇస్తే చాలా కంప్లీట్గా అనిపిస్తుందండి. సో నేను ఖచ్చితంగా ఏ పూజ చేసుకున్నా కూడా వ్రతం చేసుకుంటే ఖచ్చితంగా ఎవరినైనా పిలిచి ఖచ్చితంగా వాళ్ళకి వాయనం ఇస్తానండి. అట్లా అయితేనే నాకు చాలా సాటిస్ఫైడ్గా, ప్రశాంతంగా, పీస్ఫుల్గా అనిపిస్తుంది. అంటే కంప్లీట్ అయిన ఫీలింగ్ ఉంటుంది అన్నమాట. మనల్ని ఎవరైనా నిండు మనసుతో బ్లెస్ చేస్తే బాగుంటుంది కదా. సో అందుకే నేను ఖచ్చితంగా ఈ ఒక్క ముత్తైదునైనా పిలిచి నేను వాయనం అయితే ఇస్తా ఏదైనా వ్రతం చేసుకుంటే. ఇక్కడ అందరికీ నేను పసుపు కుంకుమ అయితే పెడుతున్నాను. ఇక్కడ వచ్చిన వాళ్ళనే నేను లక్ష్మీదేవుల్లాగా భావించి వాళ్ళందరికైతే పసుపు, కుంకుమ, గంధం అన్నీ పెడుతున్నాను అన్నమాట. ఇక్కడ అందరికీ నేను తాంబూలాలు అయితే ఇస్తున్నాను. వాయనం కింద తాంబూలాలు అయితే ఇచ్చాను. తర్వాత స్వామివారి కోసం ప్రిపేర్ చేసిన ప్రసాదాలు అన్నీ ఒక ప్లేట్లో పెట్టి వచ్చిన ముత్తైదులకైతే ఇచ్చాను. తర్వాత అక్షింతలు ఇచ్చి ఆశీర్వాదం అయితే తీసుకున్నాను.
యాక్చువల్గా పెళ్ళికి ముందైతే నేను ఈ పూజలు, ఈ వ్రతాలు అవన్నీ ఏం తెలియదండి. కానీ వెంకటేశ్వర్ల స్వామి పైన భక్తి అయితే ఖచ్చితంగా ఉండేది. మా అమ్మకైతే చాలా చాలా నమ్మకం స్వామివారి పైన. ఎందుకంటే తన లైఫ్లో ఏ కష్టం వచ్చినా స్వామివారు ఏదో ఒక రూపంలో వచ్చి ఆ కష్టాన్ని పోగొడతారని గట్టిగా నమ్ముతుంది మా మమ్మీ. సో మా మమ్మీ దగ్గర నుండి నాకు స్వామివారి పైన భక్తి అన్నీ వచ్చినాయని చెప్పొచ్చు. నేను కూడా చాలా టైం చూసిన, మేము ఏదో ఒక ఇబ్బందిలో ఉన్నప్పుడు, అయితే ఏదన్నా ప్రాబ్లం ఉన్నప్పుడు ఖచ్చితంగా మాకు ఏదో ఒక సంకేతం అయితే వస్తూ ఉండేది. అంత గట్టిగా నమ్ముతుంది మా మమ్మీ. ఇప్పటికి కూడా నా చిన్నప్పటి నుండి సాటర్డే ఫాస్టింగ్ ఉంటుంది, పూజ చేసుకుంటుంది. సో ఇప్పటికి కూడా అట్లనే ఫాస్టింగ్ ఉంటుంది, పూజ చేసుకుంటుంది. మా మమ్మీకి లైఫ్లో ఎన్ని కష్టాలు వచ్చినా స్వామివారు ఖచ్చితంగా ఏదో ఒక మార్గం చూపిస్తారు అని మా మమ్మీ గట్టిగా బిలీవ్ చేస్తుంది. సో నాకు అక్కడి నుండే స్టార్ట్ అయిందన్నమాట. సో పెళ్ళైనప్పటి నుండి నాకు తెలియకుండానే నేను స్వామివారికి శనివారం నిష్టగా ఉండడము, పూజ చేసుకోవడము ఇవన్నీ నాకు తెలియకుండానే స్టార్ట్ చేసేసిన. అప్పటి నుండి ఇప్పటి వరకు నేను స్వామివారిని చాలా చాలా నమ్ముతా. ఇంకా వెల్ వెళ్తూ వెళ్తూ ఉంటే స్వామివారి పైన భక్తి పెరుగుతూనే ఉంది నాకు. మనం గట్టిగా స్వామివారిని నమ్మి స్వామివారి పైన భారం వేస్తే ఆయన ఖచ్చితంగా మనల్ని ముందుకు తీసుకెళ్తాడు. ఎందుకంటే నేను ఈ వ్రతం చేయడానికి చాలా టైం పట్టింది. అసలు ఏదో ఒక ఆటంకం వస్తూనే ఉంది. ఆల్మోస్ట్ వన్ ఇయర్ నుండి అనుకుంటున్నాను చెయ్యాలి చెయ్యాలి అని, ఏదో ఒక రకంగా ఆటంకం అయితే వస్తూనే ఉంది. ఫైనల్గా అయితే నేను ఏకాదశి రోజు శనివారం స్టార్ట్ చేసిన. కంటిన్యూస్గా సెవెన్ వీక్స్ పడింది. అసలు చాలా చాలా రేర్గా జరుగుతుంది కదా ఇట్లా. నాకు ఫోర్త్ వీక్ పడింది, తర్వాత ఈ ఆటంకం వచ్చింది. ఎగ్జాక్ట్లీ నాకు గురువారం రోజైతే కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ నేను శుక్రవారం అంతా క్లీన్ చేసేసుకొని మళ్ళీ శనివారం ఐదో వారం అయితే పూజ చేసుకున్నాను. చాలా చాలా హ్యాపీగా అనిపించింది అప్పుడైతే నాకు, స్వామి ఉన్నాడు అనిపించింది. మనం గట్టిగా నమ్మాలి అంతే. ఇక్కడ ఇక్కడితో అయితే వీడియో ఎండ్ చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.